హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు మనం ఈ సీజన్లో ఎక్కువగా దొరికే బాగా పండే నిమ్మకాయలతో సంవత్సరం పొడవునా నిల్వ ఉంచుకునేలాగా ఒక టేస్టీ పచ్చడిని అయితే చూపించబోతున్నాను. మరి ఆ పచ్చడే నిమ్మకాయ నిల్వ పచ్చడి. ఉప్మాకైనా ఊతప్పమైనా అలాగే పెరుగన్నంలోకి మంచి కాంబినేషన్ కదండి ఈ నిమ్మకాయ పచ్చడి అయితే. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, అందరికీ ఎంతో ఇష్టం. మరి ఎంతో టేస్టీగా ఎన్ని రోజులైనా నిల్వ పెట్టుకునేలాగా ఈ నిమ్మకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. నిమ్మకాయ ఊరగాయ కోసం ఇలా చక్కగా పచ్చగా పండిన నిమ్మకాయలు అలాగే బాగా రసం ఉండే నిమ్మకాయల్ని ఎంచి తీసుకోండి. ఇక్కడ నేనైతే నిమ్మకాయ ఊరగాయ కోసం 15 నిమ్మకాయల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 5 నిమ్మకాయల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన నిమ్మకాయల్ని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన సైజులో ముక్కల్లా కట్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇలా ఒక నిమ్మకాయని 8 ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా సీడ్స్ అనేవి సెపరేట్ అయితే వాటిని తీసి పక్కన పెట్టేయండి. మరీ వెతికి తీసుకోకపోయినా మనం కొద్దిగా వచ్చిన సీడ్స్ అయితే పక్కన పెట్టేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక 5 నిమ్మకాయల వరకు ఇలా రసాన్ని తీసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పొడిగా ఉండే ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్ని ఇలా యాడ్ చేసేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న రసం కూడా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మెజరింగ్ కప్తో ఒక 3/4 కప్పు వరకు అంటే 85 గ్రాముల వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మనం సాల్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాము అంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే మనం మళ్ళీ తాలింపు పెట్టుకునేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 రాత్రుల పాటు వీటిని ఇలాగా ఊరబెట్టేసుకోవాలి. 3 నైట్స్ అయ్యాయి కదా, ఒకసారి చూద్దాం. ఇవి మనకి చక్కగా ఊరిపోయాయండి. చూడండి, ముక్క కూడా మనకి మెత్తగా అయింది. చూసారు, ఇలా విడదీస్తే విడిపోయినట్టు అయింది. ఇప్పుడు మనం ఈ జ్యూస్ని ముక్కల్ని సెపరేట్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఈ ముక్కల్ని ఇలా కొద్దిగా సెపరేట్ చేసేయండి. ఇలా సెపరేట్ చేసుకున్న ఈ ముక్కల్ని అలాగే మిగిలిపోయిన జ్యూస్ని కూడా ఒక్కరోజు మంచి ఎండలో ఎండబెట్టుకోండి. ఒక్కరోజు అయితే సరిపోతుంది. అయితే ఇలా ఎండబెట్టుకోవడానికి మాత్రం కంపల్సరీగా ప్లాస్టిక్వే తీసుకోండి. లేదు మీరు స్టీల్ ప్లేట్లో వేయాలంటే ఒక ప్లాస్టిక్ కవర్నైనా వేసి వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒకరోజు ఎండలో పెట్టేసుకుందాం.
చూడండి, ఒక్కరోజు మంచి ఎండలో పెట్టుకుంటే మనకి ముక్కలన్నీ చక్కగా డ్రైగా అయ్యాయి కదా. అలాగే ఇది కూడా కొద్దిగా తగ్గింది. ఇప్పుడు ఈ రెండింటిని మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. పచ్చడి పెట్టుకోవడానికి సరిపడే ఒక డబ్బాని తీసుకొని దాంట్లో ఈ ముక్కల్ని ముందు యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే. స్టవ్ మీద కడాయిలో ఇలా ఒక అరకప్పు ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి వేసేసి ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయిపోయి ఇలా చిట్పట్లాడుతున్నప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ఇంగువని వేసుకొని మరొక నిమిషం ఇలా వేయించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పోపు మనకు కొంచెం ఈ ఆయిల్ హీట్ అనేది కొద్దిగా తగ్గాలి. ఈలోపు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా మనం కలిపి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్లో ఒక అరకప్పు వరకు కారం, అలాగే కొద్దిగా మెంతి పౌడర్ని వేసుకుందాం. ఇది నేను ఎప్పుడు ఇలా రెడీగా ఉంచేసుకుంటానండి. ఒక పావు కప్పు వరకు మెంతులు, ఒక పావు కప్పు వరకు ఆవాలను తీసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకొని, అంటే డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకున్నా రెడీగా దీన్ని వేసేసుకోవచ్చు. దీన్ని ఒక టీ స్పూన్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేద్దాం. మనకి ఆయిల్ కూల్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులో మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, నోరూరించి నిమ్మకాయ పచ్చడి మనకి రెడీ అయిపోయింది. అయితే నేను ఇక్కడ కొద్దిగా నిమ్మకాయ పచ్చడి పెట్టాను కాబట్టి నేను ఒకేసారి తాలింపు పెట్టేసుకున్నాను. మీరు ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నట్టయితే మనం ఒకరోజు ఎండబెట్టిన తర్వాత కలిపేసుకున్నాం కదా, ఆ స్టేజ్లోనే దాన్ని స్టోర్ చేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని తాలింపు పెట్టుకోవచ్చు. ఏంటి ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.